నమస్కారం. My farming my passion daily market updates కు స్వాగతం.
కొత్త మిర్చి రాబడులు పెరిగే అవకాశం. మహారాష్ట్రలోని నందూర్బార్, మధ్యప్రదేశ్లోని బేడియా, గుజరాత్లోని గోండల్, తెలంగాణలోని మహబూబ్ నగర్, కర్ణాటకలోని బ్యాడిగి, హుబ్లీ ప్రాంతాలలో మిర్చి పంట కోతల ప్రక్రియ రాకెట్ వేగంతో దూసుకుపోతున్నది. మార్కెట్లలో రాబడులు పోటెత్తుతున్నాయి. వాతావరణం సానుకూలించినట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో కూడా కొత్త సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. దేశంలోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి గత వారం 80,000 బస్తాల కొత్త మిర్చి రాబడి అయింది. ఇందులో మహారాష్ట్రలోని సోలాపూర్, కర్ణాటకలోని ఇండి, ఓలం ప్రాంతాలలో కొత్త మిర్చి రాబడులతో పాటు వ్యాపారం కూడా ప్రారంభమైంది. డిసెంబర్ మొదటి వారం తర్వాత రాబడులు మరింత పోటెత్తనున్నాయి. గుంటూరు మార్కెట్లో గత వారం కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాల నుండి 8 నుండి 9 వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా 90% నిమ్ము సరుకు, 10% నాణ్యమైన సరుకు, తాలుకాయలు రాబడి అయింది. వచ్చే వారం వాతావరణం సానుకూలించినట్లయితే రాబడులు మరింత వృద్ధి చెందగలవు. గుంటూరులో కొత్తవి తేజ రకం 13,000 నుండి 14,800, సీడ్ రకాలు 14,000 నుండి 17,500, డీలక్స్ 18,000, ఆర్మూర్ రకం 12,000 నుండి 13,500, తేజ తాలుకాయలు 9,000 నుండి 11,500, సాధారణ రకం తాలుకాయలు 8,000 నుండి 10,000 ధరతో వ్యాపారమైంది. గత సోమవారం నుండి శుక్రవారం వరకు గుంటూరు శీతల గిడ్డంగుల నుండి దాదాపు 3 లక్షల బస్తాలు మరియు పరిసర ప్రాంతాల సరుకు 60,000 బస్తాలు కలిసి మొత్తం 3,60,000 బస్తాల మిర్చి రాబడి కాగా మీడియం, మీడియం బేస్డ్ BF, CF 80% మరియు 30% డీలక్స్ రకాల రాబడిలో 1,90,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో డీలక్స్ రకాల 500, అన్ని మీడియం, మీడియం బేస్డ్ రకాలు 1000 పతనమైంది. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల సరుకు తేజ 12,000 నుండి 15,000, అత్యధిక సరుకు 13,500 నుండి 14,800, బ్యాడిగా 355 13,000 నుండి 16,500, సింజెంటా బ్యాడిగా 5531 13,000 నుండి 16,000, డీడీ 13,000 నుండి 16,500, బ్యాడిగా 2043 16,000 నుండి 20,000, 341 దేశవాళి 15,000 నుండి 18,000, భద్రాచలం 341 14,000 నుండి 16,500, నెంబర్ 5 13,000 నుండి 16,000, 264 14,000 నుండి 16,500, కుబేరా 273 13,000 నుండి 16,000, సూపర్ 10 334 14,000 నుండి 17,500, ఆర్మూర్ రకం 12,000 నుండి 13,500, రోమి 13,000 నుండి 14,800, స్పార్క్ మరియు షార్క్ 13,000 నుండి 14,300, క్లాసిక్ 12,500 నుండి 14,500, ఎక్స్ట్రాడినరీ 15,000, బంగారం బుల్లెట్ 14,000 నుండి 17,000, పసుపు పచ్చ సరుకు 25,000 నుండి 33,000, తాలుకాయలు తేజ 8,000 నుండి 9,200, లాల్కట్ 9,300 నుండి 10,500, ఇతర రకాలు 5,500 నుండి 8,000.
డీలక్స్ 8,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం మార్కెట్లో కొత్త సరుకు రాబడులు స్వల్పంగా ప్రారంభమయ్యాయి. తేజ 16,344 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇప్పటి వరకు 11,80,300 బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నాయి. గత వారం 60,000 బస్తాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 15,300, మీడియం 14,000 నుండి 14,500, తాలుకాయలు తేజ నాణ్యమైన సరుకు 9,000 మరియు 1,800 బస్తాల నాన్ ఏసీ సరుకు 8,500 అమ్మకమైనది. వరంగల్లో 100 బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ 17,001 మరియు 38,000 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై నాణ్యమైన తేజ 13,500 నుండి 14,750, 341 నాణ్యమైన సరుకు 15,000 నుండి 17,250, వండర్ హాట్ 15,000 నుండి 19,000, అగ్ని దీపిక 14,000 నుండి 15,000, చపాటా నాణ్యమైన సరుకు 17,000 నుండి 21,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో 4,000 బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ 13,000 నుండి 14,000, ఆర్మూర్ రకం 14,000, 341 18,000 నుండి 19,000, 2043 14,000 నుండి 16,500, తాలుకాయలు తేజ 9,000, ఇతర రకాలు 7,000 మరియు శీతల గిడ్డంగుల సరుకు తేజ 12,500 నుండి 14,700, సూపర్ 10 12,500 నుండి 16,700, ఆర్మూర్ 10,500 నుండి 13,700, సింజెంటా బ్యాడిగా 12,000 నుండి 16,500, 273 11,000 నుండి 14,100, 341 12,500 నుండి 16,100, తాలుకాయలు సూపర్ 10 4,000 నుండి 7,500, తేజ 9,000 నుండి 9,500, సంకరజాతి రకాలు 7,000 నుండి 8,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని బేడియా మార్కెట్లో 14,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై మహీ ఫుల్ కట్ నాణ్యమైన సరుకు 15,500 నుండి 16,500, మీడియం 14,500 నుండి 15,500, మహీ తొడిమె తీయని సరుకు 12,500 నుండి 13,500, మీడియం 11,000 నుండి 11,500, ఫుల్ కట్ 12,000 నుండి 13,500, తాలుకాయలు లాల్ కట్ 10,500 నుండి 11,500, ఫుల్ కట్ 7,500 నుండి 8,500, ఫుల్ కట్ తొడిమె తీయని సరుకు 7,000 నుండి 8,000, తాలుకాయలు 6,500 నుండి 7,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని హుబ్లీలో మిర్చి ధర 1,500 నుండి 2,000 వృద్ధి చెంది కేడీఎల్ డీలక్స్ 36,000 నుండి 46,666, 2043 25,000, సూపర్ 10 18,500, బ్యాడిగా 13,000 బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ 62,159, కేడీఎల్ 35,000 నుండి 38,000, నాణ్యమైన సరుకు 41,000, 102 రకం 27,000 నుండి 31,000, 5531 రకం 12,000 నుండి 16,000, 1,20,000 ఏసీ మిర్చి రాబడి కాగా 65,000 బస్తాల సరుకు అమ్మకంపై 2043 22,000 నుండి 25,000, డీలక్స్ 27,500 నుండి 28,000, 5531 12,000 నుండి 16,000, డబ్బీ మీడియం బెస్ట్ 30,000 నుండి 34,000, డీలక్స్ 44,000 నుండి 48,000, కేడిఎల్ నాణ్యమైన సరుకు 30,000 నుండి 32,000, డీలక్స్ 44,000 నుండి 48,000, సీడ్ రకాలు 14,000 నుండి 15,500 మరియు తాలూకాయలు 8,000 నుండి 9,200 ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి.